హాయ్, హలో, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు వచ్చేసి మేము ఎప్పుడు మాల్స్కు దానిలకు దీనిలకి ఎందుకు ఒకసారి బయటికి పోదాం పదా అనేసి మేము అట్లా ఊరు బయటికి వెళ్ళామన్నమాట. వెళ్తే ఇట్లా chintamani రూట్కి వెళ్ళి వెళ్తే కనుక ఆడంగా రోడ్డు పైన ఇవే చెట్లే కనిపిస్తున్నాయి. కింద ఇంకా స్టార్ట్ అయినా నుంచి రోడ్డు స్టార్ట్ ఆ chintamani ఇంకా రోడ్డు ఎక్కినా నుంచి ఈ చెట్లే కనిపిస్తున్నాయి, నేరేడు చెట్లు. అసలు బా తింటుంటే కూడా బాగా టేస్ట్ ఉన్నాయన్నమాట. ఆల్రెడీ ఒకసారి ఇక్కడ నేను తీసుకొని వచ్చాను అనమాట కొనుక్కొని. దానికన్నా కూడా ఇవి అవి ఏమో ఇంత ఇంత లావుగా పెద్దగా ఉన్నాయి. ఇవి అయితే నాటువి కాబట్టి చిన్నగా బాగా టేస్ట్ కూడా బాగున్నాయి. ఎంత దూరం పోతే అంత దూరం కనిపిస్తూనే ఉన్నాయి అన్నమాట. కింద పడిపోయాయి. కింద పడి కింద కింద పడినేటివి కూడా తీసుకొని తొక్కకుండా ఉండేటివి అట్లాంటివి తీసుకొని వాష్ చేసుకొని తిన్నా బాగుంది. అలా కొన్ని తెచ్చుకున్నాం అనమాట. బాగున్నాయి. చేతికి కూడా ఈజీగా కొంచెం అద్దుతున్నాయి అన్నమాట, కోసుకోనికి కూడా నీట్గా. అంతా అక్కడంతా ఆ ఏరియా అంతా బాగా అంత ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీస్ అట్లా ఏంటివో ఉన్నాయన్నమాట, గోడౌన్స్ టైప్లో. ఇది వచ్చేసి chintamani రూటు. అంతా నీ అన్నీ తీసుకొని కవర్కి వేసుకొని వచ్చాము. ఇంచుమించు ఒక కేజీ దాకా కోసుకొని వచ్చాము. ఇంకా చాలే అనేసి ఇంకా వెనక్కి వచ్చేసాము. టేస్ట్ అయితే బాగున్నాయి. ఇది వచ్చేసి బెంగళూరు. అంత అంత మా పెద్ద పెద్ద మా చెట్లు ఉన్నాయి ఉండడం అయితే, చిన్న చిన్న చెట్లు కూడా లేవు. ఇంక ఇంటికి వచ్చేసి మేము నీట్గా వాటిని వాష్ చేసుకున్నాము. చూడండి ఎట్లా పడిపోయాయి అంత కింద. అంతంగా రోడ్డు మీద కాబట్టి ఇంకా వెహికల్స్ అందు తొక్కడం వల్ల అలా అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. తిన్నాకనే నేను చెప్తున్నాను, బయట కొనే దానికన్నా ఇవి బాగా టేస్ట్ అనిపించాయి నాకు. అంతా కింది మిందికి అట్లనే పడిపోయాయి చెట్లకు. బాగా గాలి వచ్చిన వానలు ఎక్కువ పడుతున్నాయి కదా, కొంచెము గాలి వానల వల్ల అట్లా అంతా కింద పడిపోయాయి. చూడండి, ఇంటికి వచ్చి వాష్ చేసి వాష్ చేసి పెట్టేశాను. ఇంకా తినేసామన్నమాట. Please like, share, subscribe our channel.